మన revanth reddy గారి ఆనిముత్యాలు మీకు వినిపిద్దాం అనుకుంటున్నా. సో ఆయన ఉద్యమం గురించి, ఉద్యమకారుల గురించి, తెలంగాణ పోరాట నేపథ్యం గురించి, వీటి గురించి నిన్న అసెంబ్లీలో వేదాలు వల్లించారు. ఆ వేదాలకు సంబంధించినటువంటి వివరాలు మనం దానికి కౌంటర్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇవాళ సండే, అందుకే కాస్త లేటుగా సో వచ్చినాం. ఒకసారి పేపర్లో బ్రీఫ్గా మాట్లాడుకున్న తర్వాత, పేపర్లో ఏమొచ్చినా ఏంటి అని మాట్లాడుకున్న తర్వాత, revanth reddy గారు ముఖ్యమంత్రి అయిన కాడ నుంచి ఇప్పటిదాకా చేస్తున్నటువంటి పీఆర్ స్టంట్స్, అంటే పబ్లిసిటీ కోసం ఆయన చేస్తున్నటువంటి స్టంట్స్, వీటి గురించి మాట్లాడుకుందాం. వీటి తర్వాత అసలు revanth reddy గారు ఉద్యమ నేపథ్యంలో ఆయన మాట్లాడేటువంటి మాటలు ఏంది అసెంబ్లీలో అనేది అది మాట్లాడదాం. అయితే వీటన్నింటికంటే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్, ఇంట్రెస్టింగ్ అంటే ఒక సంచలనమైనటువంటి విషయం ఏంది అంటే, అసలు ఇప్పటిదాకా ఇంకా రైతు బంధు పడలేదు, పడేటువంటి అవకాశాలు కూడా ఎక్కడ కనపడతలేవు. ఏ పత్రికలు, ఏ టీవీ ఛానళ్ళు ఎవరు కూడా మాట్లాడడం లేదు. రైతు బంధు వేసే ఉద్దేశము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నట్టు కనపడడం లేదు. ఎందుకంటే అద్దెకరం లోపు వాళ్లకు 5-10 గుంటలు ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే రైతు బంధు పడింది. ఇంకా పూర్తి స్థాయిలో ఎవరికి కూడా రైతు బంధు పడలేదు, పడదు కూడా, పడేటువంటి అవకాశాలు కూడా కనపడతలేవు. ఎందుకంటే ఇవాళ మనము క్లియర్గా రాయడం జరిగింది, ఎందుకు పడదు, ఎందుకు రైతు బంధు మీద నీళ్ళు నీడలు కమ్ముకున్నాయి అంటే, వీళ్ళ నుంచి ఆర్థిక శాఖ నుంచి నిధులు ఏ విధంగా ఈ క్లస్టర్లకు రిలీజ్ అవుతున్నాయి అనేది మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. దాంతోపాటు ఈయన పీఆర్ స్టంట్స్ ఎట్లా ఉన్నాయి, నా ట్రాఫిక్ ఆపొద్దు, నా కాన్వాయ్ వస్తున్నా సరే మీరు ట్రాఫిక్ ఆపొద్దు అంటాడు, కానీ ట్రాఫిక్లు ఎక్కడ పడితే అక్కడ ఆపేస్తుర్రు. మా బంధువులు ఎవరికి సెక్యూరిటీ ఇవ్వద్దు, కాన్వాయ్లు పెట్టొద్దు, పోలీస్ ఎస్కార్ట్ పెట్టొద్దు అంటాడు, కానీ ఆయన తమ్ముని వెనకాల రకరకాలుగా సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు. ఇట్లా ఇవన్నింటి గురించి కూడా మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ వార్త చూసుకుంటే రేవంత్ పీఆర్ స్టంట్స్, పని తక్కువ ప్రచారం ఎక్కువ, పాలనలోనూ కనుగోలు మార్కు, ప్రజలకు పనికొచ్చే పనుల కంటే పబ్లిసిటీకే సీఎం రేవంత్ ప్రియారిటీ ఇస్తున్నారు. అటెన్షన్ గ్రాబు చేసే నిర్ణయాలే తప్ప 6 గ్యారంటీల ఊసేలేని వైనం, గడీలను కూలదోసి ప్రజాపాలన తెచ్చామన్నారు, బాధితులకు కిలోమీటర్ల మేర లైన్లు నిలబెట్టారు. సో పావలా మందం పథకాలు అమలు చేసి వందల కోట్లతో పబ్లిసిటీ చేసుకున్నారు. సెక్రటరేట్లోకి మీడియా అనుమతి అన్నారు, మరుసటి రోజే బంద్ పెట్టిర్రు, లాకులేసి పెట్టిర్రు. సో నా కోసం ట్రాఫిక్ ఆపొద్దన్నాడు, తమ్ముడు కోసం సీఎం లెవెల్లో కాన్వాయ్ పోతుంది. 10 రోజుల పాలనలో యూటర్నులు ఎన్నో ఒకసారి ఇక్కడ చూస్తే ఈ వార్త చదివిన తర్వాత ఆ యూటర్నులు ఎలా ఉన్నాయి, మన revanth reddy గారు ఏ విధంగా చెప్పే మాటలకు చేసే పనులకు ఏ విధంగా పొందడం లేదో మనం మాట్లాడుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రజాభవన్ దర్బార్కు తొలి రోజు మినహా సీఎం కనిపించలేదు. 6 గ్యారంటీలలో 2 గ్యారంటీల్లో అమలు చేస్తున్నారు, అది చక్కగా చేయలేదు. రైతు బంధు పడలేదు. ఈ 2 గ్యారంటీలలో కూడా పావలా పావలా గ్యారంటీలు అమలు చేస్తున్నారు. నేను ఇంతకుముందుకే చాలాసార్లు చెప్పిన, ఒకటో గ్యారంటీలో పావలో వంతు, అంటే ఒకటో గ్యారంటీ కింద ఉన్నటువంటి 3 హామీలల్లా ఒక హామీని మాత్రం నెరవేర్చిర్రు. ఇంకొక గ్యారంటీలో ఉన్నటువంటి హామీలల్లా ఒక గ్యారంటీని మాత్రమే అమలు చేసి 2 గ్యారంటీలు అని చెప్పుకున్నారు. అది కూడా చక్కగా అమలు చేయలేదు.
ఇక రైతు బంధు ఇప్పటిదాకా వాడలేదు, టీఎస్పీఎస్సీ చైర్మన్తో రాజీనామా చేయించిండ్రు, కానీ గవర్నర్ ఇంకా దాన్ని ఆమోదించలేదు. ఆమోదిస్తారో ఆమోదించరో కూడా తెలియని పరిస్థితి. రాజీనామా చేయంగానే అన్ని పత్రికలల్లా అన్ని టీవీలల్లా ఓ పెద్ద ప్రచారం చేసేసుకుంటున్నారు. ఏమని చేసిర్రు? పిఆర్ స్టంట్ అనమాట. ఇవన్నీ పిఆర్ స్టంట్స్లో భాగం. రాజీనామా చేయంగానే రాజీనామా ప్రక్షాళన మొదలైపోయింది, రాజీనామా స్టార్ట్ అయిపోయింది, ఇంకా నెక్స్ట్ ఉద్యోగాలు పడిపోతాయని ఒక ప్రకటన చేయించుకోవడం. సో సమీక్షలు, ప్రచారాలు, హంగులు, ఆర్భాటాలు తప్ప ప్రజలకు అక్కరకొచ్చే ఒక్క ముచ్చట తీర్చలేదు. ఇది సీఎంగా revanth reddy పని 10 రోజుల పాలన పైన ప్రోగ్రెస్ రిపోర్ట్. ఈ 10 రోజుల్లో అమలు చేసిన హామీల కన్నా వెనక్కి మళ్లిన యూటర్నులే ఎక్కువ ఉన్నాయి. అన్నింటికి మించి జనాల్ని పక్కదోవ పట్టించేలా మీడియాలో ప్రకటనలు, జనం అటెన్షన్ గ్రాబు చేసే ఎత్తుగడలు, పిఆర్ స్టంట్స్ మినహా చెప్పుకోదగ్గ ఒక్క పని పూర్తిగా చెయ్యలే రేవంత్ సర్కార్. పైగా ప్రచారంలోనే కాదు పబ్లిసిటీలోనూ కాంగ్రెస్ వ్యూహకర్త సునీల్ కనుగోలు మార్కు కొట్టొచ్చినట్టు కనపడుతోంది. ఈ సునీల్ కనుగోలు అంటూ ఉన్నాడు కదా ఒక లోఫర్ గాడు, వాడి మార్కు క్లియర్గా కనపడతా ఉంది. జనాలని అటెన్షన్ డైవర్ట్ చేయడానికి, అటెన్షన్ గ్రాబ్ చేయడానికి ఈ సునీల్ కనుగోలు అనేటువంటి వ్యక్తి చేసిండు. ఆ అటెన్షన్ క్లియర్గా కనపడుతుంది. ప్రచారంలోనే కాదు పాలనలోనూ కాంగ్రెస్ వ్యూహకర్త సునీల్ కనుగోలు వేలు పెడుతున్నట్టు స్పష్టంగా కనపడుతోంది. ప్రగతి భవన్ కంచెలు కూలగొట్టడం దగ్గర నుంచి మొదలు పెడితే మహిళలకు ఉచిత ప్రయాణం దాకా హంగులు ఆర్భాటాలే. 6 నూరైనా 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. 6 గ్యారంటీల్లో ఇచ్చిన 13 హామీల్లో 2 మొదలు పెట్టారు. వాటిపైన జనం తీవ్రంగా స్పందిస్తున్నారు. ట్రాఫిక్లో తన కాన్వాయ్ కోసం ప్రజలను ఇబ్బంది పెట్టొద్దని ఆదేశాలు ఇచ్చారు. కానీ తన తమ్ముడికి కాన్వాయ్ ఇచ్చారు. దానిపై సోషల్ మీడియాలో తీవ్రంగా తప్పుపట్టడంతో తన కుటుంబ సభ్యులు ఎవరికీ పోలీస్ ఎస్కార్ట్ ఇవ్వొద్దు, ఇచ్చినట్టు తెలిస్తే వెంటనే వారిపైన చర్యలు తీసుకుంటాం వార్నింగ్లు ఇచ్చేశారు. సో పూర్తిగా పిఆర్ స్టంట్స్ లాగా సాగుతున్నటువంటి పాలన చూస్తుంటే సునీల్ కనుగోలు మార్కు స్పష్టంగా కనపడుతోంది. సో బెడ్సి కొట్టినటువంటి ప్రజా దర్బార్ బెడ్సి కొట్టింది నిన్ననే మనం రాష్ట్రం. అది ప్రజావాణి కాదు, ప్రజా పరేషానీలు ఉంది ఆడ అని చెప్పేసి. అక్కడ ఏం లేదు. ప్రజలారా ఎవరు కూడా ఆడికి పోవాల్సినటువంటి అవసరం లేదు. మీ స్థానిక కలెక్టర్ దగ్గరికి పోండి. ఏంటంటే వాళ్ళు మీడియాలో వాళ్ళకు అనుకూలమైనటువంటి మీడియాలో వార్తలు వేసుకోవడానికి వీటికి మాత్రమే పనికొస్తుంది. ప్రజావాణి వల్ల ఏ సమస్య పరిష్కారం అయ్యేటువంటి అవకాశాలు కనపడతలేవు. ఎందుకంటే అక్కడ ఎవరైనా అప్లికేషన్ ఇస్తే దానికి ఒక అక్నాలజ్మెంట్ ఇస్తారు, దాని ప్రాసెస్ ఏంది, దాని ప్రోగ్రెస్ ఏంది తెలుసుకోవడానికి ఒక పద్ధతిగా ఉంటుంది. కానీ అక్కడ పోయి అప్లికేషన్ ఇస్తే తీసుకొని పక్క వెళ్ళగొట్టేస్తున్నారు. ఏదో తిరుపతి లైన్లలో ఉండి ఆ లైన్లో క్యూ లైన్లలో ఉండి తిరుపతి దర్శనం చేసుకోవాలని తక్కువ తోసేస్తారు కదా, సేమ్ అట్లనే ఉంది తప్ప ఎక్కడ కూడా అక్కడ అక్నాలజ్మెంట్ ఇచ్చి మన బాధ అయిని పేపర్లో చెప్పలేనివి, పేపర్లో రాయలేనివి కొన్ని చెప్తేనే అర్థమవుతాయి. అట్లా విని చేసేటటువంటి పరిస్థితి అక్కడ లేదు. కాబట్టి మీరు అనవసరంగా ఎక్కడో ఆదిలాబాద్కి వెళ్ళి, నిజామాబాద్కి వెళ్ళి, ఇటు మహబూబ్నగర్ ఈ చివరికి వెళ్ళి, నల్గొండ ఆ చివరికి వెళ్ళి, ఖమ్మంకి వెళ్ళి వచ్చి ఈడ నిలబడి అనవసరంగా మీ ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోవడం కానీ, మీ సమయం వృధా చేసుకోవడం కానీ తప్ప ఇంకొకటి ఉన్నట్టయితే ఏం కనబడతలేదు. కాబట్టి మీ మీ స్థానిక కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి, ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్ళండి, లేదనుకుంటే పోలీస్ సంబంధించిన లా అండ్ ఆర్డర్ సంబంధించింది ఏమైనా ఉంటే ఎస్పీ ఆఫీస్కి వెళ్ళండి, మీ ఎంఆర్ఓ ఆఫీసులకు పోయి అక్కడ మీరు పరిష్కారం చేసుకుంటే బాగుంటుంది తప్ప వీడికి రావడం వల్ల revanth reddy PR stunts కోసం మాత్రమే, అంటే ప్రజలను చూపించుకొని ఒక పబ్లిసిటీ చేసుకోవడం తప్ప మీకు సమస్య పరిష్కారం అవుతున్నటువంటి దాఖలాలు అయితే ఎక్కడ కూడా కనపడతలేవు. ఇదంతా ఒక పీఆర్ స్టంట్స్ వ్యవహారం. ఇక ఈ పీఆర్ స్టంట్స్ ఎట్లా ఉన్నాయో మీకు ఇప్పుడే చూపిస్తాను నేను. ఇగో ఏమని చెప్పిండా revanth reddy, ఏమని చెప్పిండు? నా తమ్మునికి కానీ నా కుటుంబ సభ్యులకు కానీ ఎవరికైనా పోలీసులు ఎస్కార్ట్ ఇచ్చినా, పోలీస్ సిబ్బంది ఉన్నా ఏమున్నా కానీ వెంటనే కఠిన చర్యలు తీసుకుంటా అన్నారు. మరి ఈయనెవరు? వీళ్ళ తమ్ముడే కదా. మరి ఈయనెవరు? ఈ సెక్యూరిటీ ఎవరు? ఈ గన్మెన్ ఎవరు? ఇది కాదా మరి? సో కాబట్టి ఇట్లా ఇంకా దీంతో పాటు ఇంకొక పిఆర్ స్టంట్ నిన్న మాట్లాడుతూ నళిని ఉద్యోగం ఇవ్వాలన్న, నళినికి ఉద్యోగం ఇవ్వాలన్న సీఎం రేవంత్ ఆమె ఏమన్నారంటే, సో ఇట్లా నళిని గురించి బాగా ప్రస్తావన చేస్తున్నాడు ఆయన. అసెంబ్లీలో మాట్లాడాడు, గతంలో మాట్లాడాడు, ఇట్లా మాట్లాడాడు. అసలు తెలుసుకోవాల్సింది ఏంటంటే revanth reddy గారు, మీరు కాంగ్రెస్ పార్టీలో లేరు కానీ మీకు తెలియదట్టుంది. అసలు ఆమె పోరాటం చేసిందే ఈ కాంగ్రెస్ పార్టీ మీద, ఆమె ఉద్యోగానికి రిజైన్ చేసిందే ఈ కాంగ్రెస్ పార్టీ వ్యవహారం నచ్చక ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తాను ఇవ్వకుండా ఆగం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మీద తిరుగుబాటు చేసింది ఈ నళిని గారు. మీరిప్పుడు ఏదో అమరవీరుల మీద లేకపోతే అమరవీర కుటుంబాల మీద ఉద్యమకారుల మీద ప్రేమ వల్కబోసినట్టు ఈ డ్రామాలు చేయకండి. తెలంగాణ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితి లేదు. మీకు ఇంత ప్రేమ ఉండుంటే ఎన్నికల్లో ఎంతమంది ఉద్యమకారులకు టికెట్లు ఇచ్చిండు అయినా? ఎంతమంది ఉద్యమకారులకు టికెట్ ఇచ్చిండు? గా ఓయూలో ఎంతమంది ఉద్యమకారులు? మానవత రాయ్ ఉన్నాడు, ఇంకా చాలామంది విద్యార్థి ఉద్యమకారులు ఉన్నారు. ఎంతమంది ఉద్యమకారులకు ఇచ్చిండ్రు? ఏళ్ళ మీద లెక్క పెట్టేటువంటి వ్యక్తులు.
మన అరెస్ట్ కూడా చేసి.
మనకి వాళ్ళు పోయి ఏదో వాళ్ళ కార్యక్రమం వాళ్ళు అక్కడ కేసీఆర్ చూస్తందుకు పోతే అరెస్టులు కూడా చేసి నిర్బంధం స్టార్ట్ చేసిండు. అప్పుడే ఉద్యమకారుల మీద ఈ డ్రామా ప్రేమలు ఎందుకు, దేనికోసము, ఎవరిని మభ్యపెట్టడానికి? revanth reddy ఉద్యమం గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది, దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది revanth reddy గారు మీరు మాట్లాడితే. ఉద్యమము దానికి ఒక మసక పూసినట్టు ఉంటుంది మీరు మాట్లాడితే. తెలంగాణ ఉద్యమం గురించి, తెలంగాణ పోరాటం గురించి మీరు మాట్లాడితే అది ఆ పోరాటానికి, ఆ ఉద్యమానికే ఒక ఒక ఏమంటారు, ఒక మసి పూసినట్టు. మీకు అర్హత లేదు, మీకు ఎట్టి పరిస్థితుల్లో మీరు దాని గురించి మాట్లాడకపోవడం ఉత్తమం. ఎందుకంటే నాడు చంద్రబాబు సంఖలో జొర్రి ఉద్యమకారుల మీద తుపాకీ పట్టుకొని పోయినటువంటి చరిత్ర తమరిది. మర్చిపోయారు అనుకుంటురా, లేకపోతే ఈ తెలంగాణ మర్చిపోతా అనుకుంటారా? ఇంకొంతమంది చెప్తా ఉన్నారు, ఇంకెన్ని రోజులు చెప్తారు ఉద్యమం గురించి? అరే నాయన, ఈ తెలంగాణ గడ్డ ఉన్నన్ని రోజులు తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడుతూనే ఉంటాము, తెలంగాణ ఉద్యమం గురించి చెప్తూనే ఉంటాము. ఎందుకంటే ఇవాళ ఆవేశపడుతున్నటువంటి 20-25 సంవత్సరాల పోరగాళ్లకు ఉద్యమ నేపథ్యం తెలియదు. అప్పుడు షెడ్యూల్ వేసుకున్నారు వీళ్ళంతా బ్యాచ్. ఇవాళ ట్విట్టర్లో ఎగురుతున్న వాళ్ళు వీళ్ళందరికీ, లేకపోతే ఒక బెల్ట్లో ప్రాంతంలో వాళ్ళకు ఉద్యమంలో అసలు పార్టిసిపేట్ చేసినటువంటి అది కూడా లేదు.
ఆ ఆంధ్రాకెళ్ళి దిగినటువంటి పచ్చ కుక్కలకు అసలు తెలియదు. మన మీద విషం పీకల దాకా ఉంటుంది. ఇవాళ కేసీఆర్ ఓడిపోతే ఇవాళ వీళ్ళు ఎట్లా అనిపిస్తుందంటే వాళ్ళకు తెలంగాణని మళ్ళీ ఆంధ్రతో విలీనం చేసేంత సంతోషంగా ఉంది ఈ ఆంధ్ర పచ్చ కుక్కలకి. ఎందుకంత సంతోషం? ఎందుకంటే revanth reddy అనేటోడు మీ చంద్రబాబు చెప్పు చేతుల్లోని మనిషి. చంద్రబాబు కూసోమంటే కూర్చుంటాడు, చంద్రబాబు లేవంటే లేస్తాడు. కాబట్టి అలాంటి వ్యక్తి అలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యింది కాబట్టి మీరు సంతోషంగా ఉన్నారు, మీకు మంచిగా అనిపిస్తుంది. కానీ తెలంగాణ ప్రజలకు మోసపోయిర్రు, కానీ మళ్ళా గోస పడితే తిరగబడడం కూడా తెలుసు. తిరగబడతారు, మళ్ళీ తరిమి కొడతారు. కాబట్టి ఈ ఈ ఈ ఏమంటారు, ఈ షార్ట్ ఈ ఎంటర్టైన్మెంట్ ఈ ఫీల్ అవుతారు కదా హ్యాపీగా, అది కొన్ని రోజులు దాచిపెట్టుకోండి అట్లా. సో కాబట్టి ఇలాంటి పీఆర్ స్టంట్స్ అన్నీ revanth reddy గారు వేస్తూ ఉన్నారు. మామూలు పీఆర్ స్టంట్స్ కాదు ఇది. నళిని గురించి అసలు చరిత్ర తెలవకుండా మీరు ఎట్లా సీఎం అయ్యారో మాకైతే అర్థమైతలేదు. నళిని పోరాటం అంతా ఇదే కాంగ్రెస్ పార్టీ మీద. నళిని గారు ప్రస్తుతానికి బీజేపీ భావజాలాల్లో ఉన్నారు, ఆమె ఆధ్యాత్మికం వైపు ఉన్నారు. ఎందుకు మీరు ఇలాంటి స్టంట్స్ అని చేస్తున్నారు అంటే కేవలం అటెన్షన్ గ్రాబ్ చేయడం కోసం, పేపర్లల్లా టీవీలల్లా వార్తలు రావడం కోసం మాత్రమే ఇవన్నీ పీఆర్ స్టంట్స్. సో ఈ పీఆర్ స్టంట్స్ పక్కన పెట్టాలి. ఇంకొకటి, ఇక నిన్న మాట్లాడుతూ ఉన్నాడు పీఆర్ స్టంట్స్లో భాగం ఇది కూడా. ప్రమాణ స్వీకారం చేయంగానే ఏమన్నాడు? ప్రగతి భవన్ ముందరున్నటువంటి కంచెలను, ప్రగతి భవన్ గోడలను బద్దలు కొడతామని చెప్పేసి అక్కడ ఏర్పాటు చేసినటువంటి గత ప్రభుత్వం, ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కంచెలను ఈయన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక తీసేసి దాన్ని వాళ్ళ అనుకూలమైనటువంటి మీడియాలు ఇవాళ ఎన్ని ఉన్నాయి? V6, NTV, ABN Andhrajyothi, TV5, Maha news, Velugu paper, Andhrajyothi paper, Eenadu paper, ఇట్లా డజన్కు పైగా టీవీలు, అర డజన్కి పైగా పత్రికలు. ఇవన్నింట్లల్లా ఇంకా బాకా ఛానల్ ఎట్లాగా ఉన్నాయి. ఆ తొలి వెలుగు రఘు అనేటోడు, తీన్మారు మల్లన్న అనేటోళ్ళు, ఇప్పుడు ఆ బ్యాచ్ ఉందిగా యూట్యూబ్ బ్యాచ్ మొత్తం వీళ్ళంతా కూడా వీళ్ళందరిట్లలో పెట్టేసి ఇక ప్రగతి భవన్ గోడలు బద్దలైపోయినాయి, దొర గోడలు గడీలు బద్దలైపోయినాయి అని చెప్పేసి ఇలా రకరకాలుగా ప్రచారం చేసుకొని ప్రజలని ఒకవైపు మళ్లించేటువంటి ప్రయత్నం చేసిర్రు తప్ప ప్రజాభవన్గా పేరు మార్చిన తర్వాత ఏమైంది అక్కడ, ఏం జరుగుతుంది అక్కడ? మరి అన్నీ ఆ నిర్బంధం నుంచి బయట పెట్టినటువంటి ప్రజాభవన్లా revanth reddy గారు ఎందుకు ఉండలేదు, దేనికోసం ఉండలేదు? మళ్ళీ ఒక దళిత నాయకుడైనటువంటి భట్టి విక్రమార్కను తీసుకుపోయి అందులో ఎందుకు కూర్చోబెట్టిండు, దేనికి కూర్చోబెట్టిండు? ఇదంతా ఎవరికి అర్థం కాని విషయం. తెలంగాణ ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా? దేనికోసం కూర్చోబెట్టిండు? మళ్ళీ ఈయన ఇంటికేమో, ఈయన సొంతం ఇంటికేమో 2-3 రోజులు రోడ్లు బ్లాక్ అయిపోయి ఉంటాయి. ఈయనకు కొత్త క్యాంప్ ఆఫీస్ కావాలి. మళ్ళీ దాన్ని కూడా అది ఎక్కడ వ్యతిరేకత వస్తుందని షెడ్ అయినా పర్వాలేదు, రేకుల షెడ్డు మా మస్తునే ఇక్కడ రేకుల షెడ్లలో మన నిర్వహిద్రా వచ్చి నాకు షెడ్ అయినా పర్వాలేదు, ఒక డ్రామా. ఎందుకంటే మనం చేసేటువంటి పనులు బయటికి పొక్కొద్దు. తక్కువ ఇంటి పక్కన ఉంటే అటు రావచ్చు ఇటు రావచ్చు, ఇటు సంతకాలు ఏమైనా అటు ఇటు మార్చుకుని ఉంటే మార్చుకోవచ్చు. దానికోసమేనా ప్రగతి భవన్లో అయితే అందరు ఉంటారు చూస్తారు అని ప్రజలందరినీ ఇటుకి రమ్మన్నాడు ప్రగతి భవన్ ప్రజాభవన్కి. ఈయన మాత్రం మళ్ళీ పారిపోయిండు ఇంకో దగ్గరికి. అదే మరి నువ్వేం ప్రజా ప్రభుత్వము, నువ్వేం ముఖ్యమంత్రివి, నువ్వేం కథ. ఇక చూడండి ఇంకొక పిఆర్ స్టంట్. ఏంది పిఆర్ స్టంట్ అంటే మీరు చూడండి క్లియర్గా మిత్రులారా, ఈ పిఆర్ స్టంట్ మళ్ళా ఇప్పుడు ప్రజాభవన్ ప్రగతి భవన్ ముందున్న కంచెలు అయిపోయినాయి కదా, ఇప్పుడు అసెంబ్లీ దగ్గరంట ఆ కంచెలను తొలగిస్తారంట. అదేందో చూడండి. మరి ఇళ్ళకి అందరినీ పబ్లిక్ రమ్మంటాడా ఏంది? ఏది మొన్న పార్లమెంట్లోకి పోయినట్టు కొంతమంది పార్లమెంట్లోకి పోయి ఆ స్మోక్ పట్టుకొని అట్లనే మరి ప్రజలందరూ రండి మీరు, ఇది ప్రజలదే ప్రజల సొమ్మే అని చెప్పేసి అసెంబ్లీలోకి అందరు తీసుకుపోయి కూర్చోబెడతాడా? చూద్దాం ఏమంటున్నాడు.
అసెంబ్లీ ముందు ఉన్న కంచెల గురించి వారు ప్రస్తావించారు. అక్కడ నాటి ప్రగతి భవన్ నేటి ప్రజాభవన్ ముందు ఉన్న ముళ్ళ కంచెలు తొలగించడం, అసెంబ్లీ ముందు ఉన్న
ఇక దానికే మనం పనికొచ్చేది. ఈ ముళ్ళ కంచెలు తొలగించాలి, ఈ పిఆర్ స్టంట్స్ వేయాలి, దీనికే మనం పనికొచ్చేది. మీరు ముఖ్యమంత్రి కాదు ముళ్ళ కంచెల మంత్రి. ఈయన ముఖ్యమంత్రి కాదండి, ముళ్ళ కంచెల మంత్రి. ఏమైనా బారికేడ్లు ఉంటే ఎప్పుడు ట్వీట్ చేయరు ఈయన కోసం, ఆడికి వచ్చి తొలగిస్తాడు ఈయన. ఇప్పటికే ముఖ్యమంత్రి పదవి అంటే గుంపు మేస్త్రి అని చెప్పిండు, అత్యున్నతమైన పోస్టుని గుంపు మేస్త్రితో పోల్చిండు. మరి ఇప్పుడు ఈయన గుంపు మేస్త్రేనా? అలాగనే ఇప్పుడు ముఖ్యమంత్రి అంటే అనేమో, ముఖ్యమంత్రి అంటే రాష్ట్రాన్ని శాసిస్తాడు, రాష్ట్ర ప్రజల బాబోగులని, రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుండి చూసుకుంటాడు అని అనుకుంటాం. కానీ నా ముళ్ళ కంచెలు ఏడున్నాయి, ముళ్ళ కంచెలు తీసేద్దాము అంటాడు.
ఈ కంచెల్ని కూడా తొలగించడానికి అన్ని పార్టీల సభ్యులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి, ఎందుకంటే అధ్యక్ష ఈ ప్రెమిసెస్ మా కిందికి రాదు, మీకు తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యక్షంగా ఇక్కడ ఎలాంటి చర్యలు చేపట్టడానికి వీలు లేదు. శాసనసభాపక్షంలో అక్కడ స్పీకర్ గారిని అనుమతి అడగాలి. ముందున్న ముళ్ళ కంచెలు తొలగించడం, అసెంబ్లీ ముందు ఉన్న ఈ కంచెల్ని కూడా తొలగించడానికి అన్ని పార్టీల సభ్యులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి, ఎందుకంటే అధ్యక్ష ఈ ప్రెమిసెస్ మా కిందికి
అట్లా ఇప్పుడు ఏంటంటే ప్రగతి భవన్ దగ్గర ఉన్న ముళ్ళ కంచె తొలగించారు కదా, సేమ్ ఇట్లనే ఈడ కూడా ఆడ తొలగించే ఉట్టి వదిలిపెట్టలే, ఆడ మళ్ళీ తొలగించి బారికేడ్లు పెట్టిర్రు. మీరు పోయి చూడరు కావాలంటే. ఆడ తొలగించే ఉంటే రోడ్డు మీద వదిలిపెట్టలే, ఆడ తొలగించిర్రు, బారికేడ్లు పెట్టిర్రు, పబ్లిక్ పోతే మళ్ళీ ఆడ అడ్డుకుంటూనే ఉన్నారు. పోలీస్ యంత్రాంగం సేమ్ యాస్టీజ్, జస్ట్ ఆ ఇనుప కంచె మాత్రమే లేదు, మిగతా అంతా యాస్టీజ్ అట్లనే కొనసాగుతూ ఉంది. ఇప్పుడే అంటాడు అసెంబ్లీ ముంగల ఉన్నటువంటి ముళ్ళ కంచెలు తొలగేయాలి, మొత్తం అన్ని తీసేయండి సార్, డోర్లు ఓపెన్ చేసి పెట్టండి, ఏ సాధారణ పౌరుడైనా పోవాలి, ఎమ్మెల్యే దగ్గరికి డైరెక్ట్ పోవాలి అసెంబ్లీలకి. ఈ మధ్యలో ఈ పర్మిషన్లు ఇవన్నీ ఏవి పెట్టొద్దు.
సేమ్ అదే ప్రయత్నం చేయండి. ఇక ఇప్పుడు ఈ ముళ్ళ కంచె తొలగించేందుకు ప్రయత్నం అన్నమాట. అసలు ఎక్కడ పోతున్నది, ఏంది పిఆర్ స్టంటు, ఏంది ఈ కథ, ఈ కార్ఖానం ఏంది, ఇంకా చూపిస్తా. ఏమని చెప్పిండు? అరే డిలీట్ అయిపోయిందా ఇది వీడియో ఉంది కదా, ఇగో ఒక్క నిమిషం చూపిస్తా. మన దాంట్లో పెట్టలే వీడియో, పెట్టు పెట్టు. ఇక ఎంతసేపు అయ్యా, రేపు అవుతుందా? ఇక ఏమని చెప్పిరా నిన్నటి రోజున పత్రికలల్లా, నా కాన్వాయికి ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏడ కూడా ఆపొద్దు అన్నాడు. నిన్నటి పేపర్లు ఇచ్చిర్రా? నా కాన్వాయికి ఎక్కడ కూడా, ఇగో ఏమని రాసిర్రు నిన్నటి పేపర్లో, ఇక్కడ చూడండి క్లియర్గా, సీఎం కాన్వాయ్తో ప్రజలకు ఇబ్బంది రావద్దు, పోలీసు ఆర్టీసీ ఉద్యోగులు ఏమన్నాడు, సీఎం కాన్వాయ్తో ఇబ్బంది రావద్దు, ఎక్కడ కూడా నా కాన్వాయ్ వస్తే మీరు ట్రాఫిక్ ఆపకండి అని చెప్పిండు. నిన్న చెప్పిండు, 24 గంటలు కూడా గడిచిపోలేదు. ఇక చూడండి, అక్కడ ఆపిర్రు, ఇక్కడ ఆపిర్రు, అన్నిట్లలో ఆపేసిర్రు ట్రాఫిక్. అంటే ఇవన్నీ చూడండి మీకే అర్థమవుతుంది. ముఖ్యమంత్రి కాన్వాయ్ ఇది. మరి ఇది పిఆర్ స్టంట్ కాదా? పేపర్ల ప్రకటనలు, పేపర్ల వార్తల కోసమేమో ఇంత డ్రామా చేస్తారు, గ్రౌండ్లో జరిగే రియాలిటీ ఇట్లా ఉంటుంది. ఇంకొకటి మరి ఈ వార్త, ఈ వీడియో కూడా చూడండి ఒకసారి. నిన్న ఈ వీడియో నిన్నటి నుంచి బాగా సర్క్యులేట్ అవుతుంది. ఇగో ఒక ఆటో వాడిని ఒక పోలీస్ ఆయన ఎట్లా చేస్తున్నాడు చూడండి మీరు.
Record, man. Record this. Record this. I'm telling you. Record this. Record this. Hey, you don't have guts, yeah?
Same CM convoy పోతుందని ట్రాఫిక్ ఆపితే ఒక ఆటో ఆయన ముంగల్కి పోతే ఆటో ఆయన మీద అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసు దాడి చేస్తున్నాడు. ఇది కూడా నిన్నటి నుంచి బాగా వైరల్ అవుతున్నది. సో మరి ఇంకా ఆయన చేసే పిఆర్ స్టంట్స్ ఏమో అట్లా ఉంటాయి. నేను పోతుంటే ఎక్కడ ట్రాఫిక్ ఆపొద్దు, సిగ్నల్ పడితే నేను పోతా, సిగ్నల్ పడకపోతే ఆగుతా, నా కోసం ట్రాఫిక్ ఎక్కడ ఆపొద్దు అని చెప్పేసి పేపర్లలో ఇంత పెద్ద వార్తలు రాపించుకున్నాడు తన బాకా పేపర్లలో, బాకా టీవీలల్లో. మరి ఏమైంది ఇక్కడ గ్రౌండ్లో ఏముంది, గ్రౌండ్ రియాలిటీలో ఏం జరుగుతోంది?
చూడండి, వేడి నీళ్ళు ఏమని చెప్పండి. ఇది గ్రౌండ్లో ఉన్నటువంటి వ్యవహారం చూడండి.
అసలు ఎందుకు ఆపుతున్నారు సార్? ఇందాక నేను సార్ సీఎం మూమెంట్ అంటే oh this way you will be.
చూసిర్రా? సీఎం పోతున్నాడు, సీఎం కాన్వాయ్ పోతున్నది, సీఎం మూమెంట్ ఉన్నది ఇక్కడ, అందుకే మేము ఆపేసినాం అని చెప్పారు. ఆయన నేనేం చెప్పిండు? నేను పోతుంటే ఎక్కడ ట్రాఫిక్ ఆపొద్దు అని చెప్పిండు. revanth reddy గారు చెప్పిన మాటలకు చేసే పనులకు ఏమన్నా ఉందా? మరి పోలీసులకు చెప్పిండు కదా ఎక్కడ ఆపొద్దు అని, మరి ఈ పోలీసు వాళ్ళు ఎందుకు ఆపుతున్నారు? స్థానిక ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? దేనికోసం ఇబ్బంది పెడుతున్నారు? సో కాబట్టి ఇట్లాంటి పిఆర్ స్టంట్స్ అన్నీ ఇక అది పెట్టాలి. ఇంకొక పిఆర్ స్టంట్ నిన్న అసెంబ్లీలో చేసినటువంటి పిఆర్ స్టంట్ ఏంటంటే డ్రగ్స్ మీద ఇదేంది, ఎంతటి వారినైనా ఈ డ్రగ్స్ వ్యవహారంలో బొక్కలో వేస్తామని చెప్పేసి ఈ స్టంట్ చేసిండు.
ఒక అడిషనల్
అయితే ఈ స్టంట్ మాస్టర్ గారికి revanth reddy గారికి ఈ స్టంట్స్ ఇప్పుడే కొత్త కాదు, గతంలో కూడా వైట్ ఛాలెంజ్ అని ఒక ఛాలెంజ్ స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేస్తే ఏమైందంటే అది తీరా రాహుల్ గాంధీ దాకా పోయింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి KTRకి వైట్ ఛాలెంజ్ చేసిండు ఆయన. వైట్ ఛాలెంజ్ చేస్తే నేను టెస్ట్ చేయించుకుంటా, నా వెంట్రుకలు ఇస్తా టెస్ట్ కోసము, మీరు కూడా మీ వెంట్రుకలు ఇవ్వండి టెస్ట్ కోసము అన్నారు. అయితే నేను కూడా ఇస్తా, అట్లనే మీరు రాహుల్ గాంధీని కూడా ఇవ్వమండి అని చెప్పేసి వాళ్ళు స్టార్ట్ చేసేసరికి అది నేషనల్ మీడియాలో బాగా వైరల్ అయింది.
Telangana Congress chief revanth reddy said.
white Challenge మీద పెద్ద దుమారమే రేగింది కొన్ని రోజులు ఆ టైంలో. అప్పుడు revanth reddy గారు నోరు మూసుకొని కూర్చున్నారు. అంటే ఈయన ఈ స్టంట్స్ చేయడం ఇప్పుడే కాదు, గతంలో కూడా చాలాసార్లు చేసిండు. గతంలో ఒక్కడే అసలు అంత చిన్నపిల్లగాని చేస్తున్నారు అనమాట. అన్నీ ఏందో ప్రగతి భవన్ కురికినట్టు ఇటు చేసినట్టు ఇట్లాంటివన్నీ చేస్తుండే గతంలో కూడా. ఈయన పీసీసీగా ఉన్నప్పుడు కూడా, పీసీసీ ఉన్నాడు అప్పటికి, అయిందా కాలేదా, అయింది అనుకుంటా. సో ఇట్లాంటి స్టంట్స్ అన్ని జస్ట్ అటెన్షన్ గ్రాప్ చేయడం కోసం చేస్తున్నటువంటి స్టంట్స్ అన్నమాట. సో అట్లనే నిన్న కూడా అసెంబ్లీలో మాట్లాడుతూ ఆ రోజు వైట్ ఛాలెంజ్ స్వీకరించమంటే అధికారం ఉందని ఇష్టం వచ్చినట్లు మాట్లాడిండు. ఇప్పుడు తీగలాగితే డొంక కదులుతుంది. ఆ డ్రగ్స్ కారణంగా ఎంతమంది యువత జీవితాలు నాశనం అవుతున్నాయి. అన్నా revanth reddy మీరు వదలకండి, డ్రగ్స్ రహిత తెలంగాణని చేయండి అని చెప్పేసి ఒక అమ్మాయి పెట్టినటువంటి వీడియో ఇది. ఏంటంటే అందులో ఎవరిని వదిలిపెట్టను,
ఈ రాష్ట్రంలో డ్రగ్స్ అనే పదం వినిపించొద్దు, ఈ రాష్ట్ర సరిహద్దులు ఎవడు గంజాయితో రావద్దు.
అది ఇది కూడా ఒక పిఆర్ స్టంట్ అన్నమాట. ఏంటంటే ఇదేదో చేసినట్టు కలరింగ్ ఇచ్చినట్టు, చివరికి మళ్ళీ అదేమవుతుంది, మళ్ళా ఎటు వాళ్ళటు అవుతుంది. ఇప్పుడు ఈయన ఇన్ని మాటలు చెప్తున్నాడు కదా, నేను తొందరలోనే ఒక బ్లాస్టింగ్ న్యూస్ మీ ముందు ఉంచకపోతున్నా. ఏంది అంటే ఇప్పుడు ఏంది వైన్ షాపులు తగ్గించేస్తాము, ఏంది అక్కడ ఊరలో ఉండేటువంటి ఏమంటారు బెల్ట్ షాపులని, బెల్ట్ షాపులను మొత్తానికి మూసేస్తాము అని చెప్పి చెప్తున్నారు కదా. మీకు తొందరలోనే 2-3 రోజులల్లా ఈయన సంబంధించినటువంటి ఒక లిక్కర్ వ్యవహారం మీ ముందుకు తీసుకురాబోతున్నా, అప్పుడు మాట్లాడదాం. రైట్, ఇది పిఆర్ స్టంట్కి సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం.